Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting TFI stories and updates రోజు మీకు వస్తూ ఉంటాయి. అలాగే వెళ్ళే ముందు ఒక లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. బాలకృష్ణకు ప్రభాస్కు మధ్య ఒక చిన్న వార్ జరిగిందంట. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. తెలుగు సినీ రంగంలో చిరంజీవి, బాలకృష్ణ అగ్ర కథానాయకులుగా కొనసాగుతున్నారు. వీరి సినిమాలు విడుదలై హిట్ అయితే కలెక్షన్ల వర్షం కురుస్తుంది. వీరిద్దరి సినిమాలు విడుదలయ్యే సమయంలో యువ హీరోలు తమ సినిమాలను విడుదల చేసేవారు కాదు. వీలు చేసుకుని కొంత సమయం తర్వాత విడుదల చేసేవారు. అయితే బాలయ్య సినిమా విడుదలయ్యే సమయంలో అప్పట్లో యువ హీరోగా ఉన్న ప్రస్తుత పాన్ ఇండియా స్టార్ 2 సార్లు పోటీకి వచ్చాడు. అది కూడా భయపడుతూనే ఏమవుతుందో అనుకుంటూ విడుదల చేశాడు. అయితే బాలయ్య పోటీని తట్టుకుంటూ తాను విడుదల చేసిన 2 సినిమాలను హిట్ చేసుకున్నాడు. ఇంతకీ ఆ యువ హీరో ఎవరో కాదు, pan India rebel star Prabhas. Chiranjeevi cinema Anji, Balayya cinema Lakshmi Narasimha సంక్రాంతికి విడుదలయ్యాయి. ఈ రెండు సినిమాలతో పాటు వర్షం సినిమాను కూడా విడుదల చేయాలని నిర్మాతలు భావించి అగ్ర హీరోల సినిమాలను పోటీలో ఉన్నప్పటికీ విడుదల చేశారు. అంజీ సినిమా ఫ్లాప్ కాగా లక్ష్మీ నరసింహ సూపర్ హిట్ అయింది. వీటితో పాటు విడుదలైన వర్షం సినిమా ప్రభాస్ కెరీర్లోనే తొలిసారిగా బ్లాక్ బస్టర్ హిట్ను డార్లింగ్కు అందించింది. ఊహించని రీతిలో అద్భుత విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ సినిమాతో ప్రభాస్ స్థానం సినీ రంగంలో స్థిరమైంది. రాజమౌళితో సినిమా చేసిన తర్వాత ఫ్లాప్ అవుతుందనేది అందరికీ తెలిసిందే. ఛత్రపతి సినిమా చేసిన తర్వాత ప్రభాస్ పౌర్ణమి, యోగి, మున్నా, బుజ్జిగాడు, ఏక్ నిరంజన్ లాంటి సినిమాలు చేస్తే తీవ్రంగా నిరాశపరిచాయి. దీంతో ఏ సినిమా చేయాలో అర్థం కాక కుటుంబ కథతో కూడిన డార్లింగ్ సినిమాను ఎంచుకున్నారు. కరుణాకరణ్ దర్శకుడు కాగా కాజల్ అగర్వాల్ హీరోయిన్గా నటించింది. విడుదలకు ముందే ఈ సినిమా పాటలన్నీ హిట్ అయ్యాయి. సినిమా విడుదలై మంచి టాక్ తెచ్చుకుంది. సరిగ్గా వారానికి బాలయ్య బోయపాటి దర్శకత్వంలో మొదటిసారిగా చేసిన సింహ విడుదలై సంచలన విజయం సాధించింది. అప్పటికే ఆకలి మీద ఉన్న బాలయ్య అభిమానులతో పాటు సినీ ప్రియులు కూడా ఈ సినిమాకు పట్టం కట్టారు. అలాగే డార్లింగ్ సినిమాను కూడా కుటుంబ ప్రేక్షకులు బాగా ఆదరించడంతో ఈ సినిమా కూడా మంచి హిట్ అయ్యింది. ఇలా రెండుసార్లు వీరిద్దరూ బాక్సాఫీస్ దగ్గర పోటీపడి ఇద్దరూ విజయం సాధించడం విశేషం. ఇలాంటి పరిణామాలు చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దీని గురించి మీరేమంటారు? రాబోయే రెబల్ స్టార్ ప్రభాస్ సినిమా రాజాసాబ్ ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.